దారి తప్పేమి అడసలే.
అవును, దారి తప్పినాము. ఎక్కడున్నావో ఏమో విశ్వాక్, ఎక్కడున్నావో
విశ్వాస్ ఎక్కడున్నావు?
మాకు దారి తెలుస్తలేదు దీంట్లో. అదే దారి అవుతుంది విశ్వాక్,
ఓ విశ్వాస్,
అడుందా? దీంట్లోకి కావచ్చు. అందుకే అక్కడి నుంచే చెప్తున్నాడు.
ఎటు నుంచి?
ఇప్పటి వరకు తినే ప్రోగ్రామ్ అయిపోయింది, ఇప్పుడు స్టార్ట్ అయ్యింది ఇంకా. అంటే మామిడి తోటకు వెళ్ళడం.
పంపిస్తాం మనకి. నేను
వీడియో తీయవా?
అమ్మో భయ్, ఇదేంది ఇవాళ మంచిగా ఉన్నది మీకు.
నాకు ఒక ఫోటో తీసుకో.
చెట్లలో ఫోటోలు తీసు.
నాకు ఫోటో తీసు.
అరే గిలోరు చెట్టు మీద, అరే రే రే చెట్టు మీద కూర్చున్నాడు.
నా ఫోన్ తెలియదా?
ఆరుష్ వస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తుండే.
ఆంటీ వీడిని తీసి ఫోటో నాకు పంపించవా?
ఒక అన్న తీస్తుంది, నేను వీడియో తీస్తుంది.
కన్నా ఇగో వీంది వీంది వీడియో
తీసినావా నువ్వు?
నాకు ఒక ఫోటో తీ
వాళ్ళు ఒక్క
వీడియో ఇక్కడ నుంచి కన్నా
అన్నా.
ఇది మొత్తం మామిడి తోట కదా, ఫుల్గా మంచిగా ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయిండ్రు. వాడైతే అన్నిళ్ళు వండుకున్నట్టున్నాడు.
ఆగో పట్టు
ఉయ్యాను.
మళ్ళీ పూత స్టార్ట్ అయింది. చిన్నప్పుడు చూసినట్టు గుర్తుకొస్తున్నాయి.
పట్టుకో,
మస్తు. ఇదే ఉయ్యాయ ఊగుతున్నావు నువ్వు ఇక?
ఉయ్యాను ఇప్పుడు ఇప్పుడు ఆంటీ
చేతి పట్టుకోవాలా,
ఉయ్యాయను
మీరు జరగండి, వాడు ఒక్కడు ఊగుతాడు. ఆ, పట్టుకో పట్టుకో అది ఉయ్యాను
పట్టుకోవాలా చేతులు దానికి పట్టాలా ఇట్లా తాడుకు అట్లా అట్లా
ఉయ్యాను.
ఉయ్యాయను ఇది ఇస్తున్నామని అంటలేడు ఇంకా.
అను. ఇప్పుడు జంపాలా ఉయ్యాలా
ఆ, ఆ.
జంపాల ఉయ్యాల. హాయ్ ఫ్రెండ్స్, మామిడి తోట చూద్దాం రండి. ఇట
స్ట్రైట్.
మామిడి తోట చిన్నప్పుడు పూత రాగానే స్మెల్ మంచిగా వచ్చేది, అట్లనే స్మెల్ వస్తుంది ఇప్పుడు. చిన్నప్పుడు తిరిగిన గుర్తులు వస్తున్నాయి అన్నట్టు మామిడి తోటలో. నువ్వు ఎప్పుడైనా పోయినా సరిత?
పోయినా పిన్ని. మామిడి తోటలు అమ్మమ్మ వాళ్ళకు ఉండే కదా చిన్నప్పుడు మొత్తం.
మాకే ఉంటుండే చిన్నప్పుడు తెలుసా, మేము మేము చిన్న ఉన్నప్పుడు మాకు మామిడి తోట చాలా పెద్ద.
అవును, డాడీ వాళ్ళ ఊర్లోనేమో ఇక చాలా చిన్నప్పుడు వచ్చేసినాం కానీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పెద్ద అయినాక పోయినాం కదా. పోయిందా? అదే చెప్తున్నా. ఎవరెవరు ఉన్నారు నీతో?
కొబ్బరి బొండాలు, కొబ్బరి
ఇక్కడ నేను ఫోటో తీసుకో.
ఓన్లీ పూజకనా?
బోండాలు మంచిగా అయినాయి. అవి వాటర్ వచ్చేస్తాయి అందులో.
ఇదే ఆడుతుంది ఇక్కడ
పూజకు ఒకటే ఉందంట
అన్నం తిన్నా.
ఈ ఫోన్లో మంచిగా వీడియో తీస్తావా?
అదే నేను చెప్పలేనా విజయ లేదని. చిన్నప్పుడు
అవును, మంచిగా ఊగినాం చాలా.
ఒక రెండు చెట్లు ఉన్నా వాసన వస్తుంది. అమ్మమ్మ ఇంటి కదా, అవును చిన్న ఉంది కదా వాసన.
లుక్ వస్తుంది.
లుక్ మంచిగా ఉంటుంది.
తోట చూడండి ఫ్రెండ్స్. నే ఇక్కడ కొంచెం ఖాళీ ఉన్నట్టుంది, నడుస్తుంటే వస్తుంది. ఇది వాటర్ చెట్లకు వేయడానికి. ఎక్కడికో వెళ్తున్నట్టుంది ఇలా.
ఏ దారి తప్పేమి అడసలేం.
అవును, దారి తప్పినాము. ఎక్కడున్నావో ఏమో విశ్వాక్, ఎక్కడున్నావో
విశ్వాస్ ఎక్కడున్నావు?
మాకు దారి తెలుస్తలేదు దీంట్లో. విశ్వాక్ తీసుకుంటారా ఇట్లనే.
అరే ఎట్లా పోయినావురా లోపలికి?
అదే దారి అవుతుంది విశ్వాక్.
ఓ విశ్వాస్,
అందుకే అడుందా దీనిలోకి కావచ్చు.
ఎటు నుంచి రావాలి?
అందుకే అక్కడి నుంచే చెప్తున్నాడు.
ఎటు నుంచి?
దారి ఎటుందో తెలుస్తలేదు.
ఏ నేను ఎప్పుడైనా వెనకాల నుంచి వస్తా.
అంత తప్పే వచ్చింది.
ఎప్పుడు వచ్చి ఎప్పుడు వచ్చే రూటేనా? అదే అంటారా? ఏ రండి ఇటే కరెక్ట్.
కాదు, అటే
మమ్మీ వెళ్తుందా?
దారి తప్పిపోయినాము, ఎక్కడో తెలుస్తలేదు ఫ్రెండ్స్. మాకు దారి చూపియండి. పూజ బాబు పోయింది దారి. అందరినీ కెమెరా కెమెరామ్యాన్ చేస్తున్నాను. ఉందా? ఎక్కిందా? ఎన్ని కూడా వచ్చిందంట. పాపం ఇక్కడ నుంచి దారి దొరుకుతుంది. కాదు, విజయ్ రాలేదు, మీరు ఎక్కి రాలేదా? విజయ్ పోదాం పోదామని లాస్ట్ రానిలేదా?
అరే విశ్వాస్, నువ్వు బయటికి రారా. ఇది ఎట్లా రావాలా? పొలం ఏడవకు నడవాలి, ఆడవకు నడవాలా మళ్ళా?
అయ్యో ఇగో తులసి దళాలన్నీ ఎన్నిగానో ఉన్నాయి.
తులసి దళాలు కాదంట పిన్ని, ఇవి కాదంట.
ఇవి తులసి కాదట్నా
స్మెల్ అట్లే వచ్చింది కానీ విజోద్యమ కాదన్నది
నిజంగానే ఏమో వాళ్ళ స్మెల్.
కాదు కదా. స్మెల్ మాత్రం అట్లే వస్తుంది, మంచిగా ఉంది కానీ కాదట. జ్యోతమ్మ తెచ్చింది కదా దానికి.
అవును పొద్దున అన్నది మమ్మీని నన్ను అడిగే ఇచ్చింది లోపలికి.
తెస్తే
స్మెల్ డిఫరెంట్ ఉంది.
మెంటలా నీకు? నీకు తెలుసా డేట్ వచ్చిన అటే అయితే.
ఎటు ముందుకెళ్ళంటున్నావో అర్థమైతలేదు.
అదే కదా.
బందేనట.
ఇంకా ముందుకు పోవాలి.
ఆడేముంది పూజ రానికి?
ఆడ
మళ్ళీ అంత దూరం పోలా.
ఆ, ఏం-
మర్రి చెట్టు, మర్రి చెట్టు ఊడలు ఉంటాయి, ఊగొచ్చారు.
ఓహో అవునా?
అది ఆడనే మంచిగా పోదాం రా.
అవును, వన్ వన్ థర్టీకి మంచి యూట్యూబ్ పండగ.
ఆల్రెడీ మామిడి తోటలకు వచ్చినాము, అంతా కలిసిపోయినాము, తికమకైనాము అని దారి తప్పుకుంటా.
ఇప్పుడు ఏడు ఇంకెంత నడవాలి?
మర్రి చెట్టు ఊడల మర్రి ఉంటుంది, దాని దగ్గరికి వెళ్తున్నాము.
ఆ,
దారి తప్పి చుట్టూ తిరుగుతున్నాం.
మామిడి మామిడి చెట్లది అయిపోయింది.
రూట్ కోసం వెతుకుతున్నాం.
మర్రి చెట్టు ఊడల ఊడల మర్రి చెట్టు కోసం
కాదు, ఇక్కడ ఇక్కడ పోవాలి కదా
ఆ
వెతుకుతున్నాం.
చెట్టు, మర్రి చెట్టు.
చెట్టు అక్కడనే ఉందట, కానీ దారి ఇక్కడ ఉందట. మేము ఆవిడ దాకా పోయి ఇటు వచ్చినాం.
ఇంకొద్దిసేపు
అయ్యో, ఇప్పుడు ఎట్లా పోవాలి ఇది దారి?
మళ్ళీ
కన్నా పోతుంది చూడకుండా.
అంటే అటు అంతా వైరస్ వేసిరేమో, కడిగిలు వేసిరు కదా.
అసలు ఇట్లా కాలువలాగుంది.
అప్పుడు దగ్గరనే అనిపిస్తుంది ఇట్లా పోతే.
మధ్య మధ్యలో తీసేస్తున్నాయి చిన్న చిన్న.
తులసి కాదంట కదా అది.
అది చూపెట్టు, ఏమొస్తుంది?
ఏం లేదు, వీడియో తీస్తున్నా.
ఫోటోలు వస్తాయా?
వీడియో.
వీడియో వీడియో తీస్తున్నా.
కావాలా కుక్కలు ఏమంటున్నాయి?
అన్నం పెట్టినాం కొంచెం కొంచెం, ఇంకొంచెం తిన్నేమో కుక్కలు.
పెట్టినాం మేము కూడా. అవి సబ్జా చెట్లు, సబ్జా
సబ్జా మంచి అంట హెల్త్కి.
ఉమ్, చాలా మంచి.
సబ్జా గింజలు
నానబెట్టుకొని తాగితే వేడి ఎండాకాలం మంచిది.
చల్లదనం.
బాగా
అవును, చల్లదనం, చాలా చల్లదనం. ఇప్పుడు అసలే ముట్టుకోదు వీటిని.
మా అమ్మమ్మ బాగా పెడుతుంది అప్పుడు ఎండాకాలం.
ఇవన్నీ చెట్లకు నీళ్లు వారని
ఎండాకాలం సబ్జా గింజలు నానబెట్టుకొని ఎట్లా చేస్తుంది మమ్మీ?
పైపు చెట్లు నీళ్లు
అవి ఓపెన్ ఉంటాయి.
సబ్జా గింజలు నానబెట్టుకొని ఉట్టిగా నీళ్ళు, ఆహా, ఉట్టిగానే అవుతుందేనా?
తెల్లారి పొద్దున తాగుతుంది.
చెట్లకు నీళ్ళు వారడానికి.
ఉంటుంది.
చక్కెర కొంచెం చక్కెర వేసుకుని.
అక్కడ కొంచెం ఓపెన్ ఉంటుంది మొత్తం.
అప్పుడు చెట్లు ఉంటుండే ఊళ్ళల్లో, ఎండపోతురు అవి సబ్జా గింజలు.
చిన్న ఉంటాయి ఆవా లెక్క.
ఇప్పుడు ఈడ దొరుకుతాయి.
అవి నాని తెల్లగా ఉబ్బినట్టు.
అవును,
అదే అల్వాల్లో దొరుకుతాయి.
సంగం దగ్గర సంగం దగ్గర ఉన్నాయి ఇంకా డబ్బాలు
అదే.
ఉన్నాయా?
వస్తుంది.
ఇవేనా?
ఇవే.
తాగాలి అప్పుడప్పుడు.
చల్లది ఇప్పుడు చలికాలం తాగొద్దాము కానీ.
పోయిన సంగీత కనబడతలేదు సంగీత.
ఏ చీర కనబడుతుంది.
మెల్లమెల్లగా మెల్లమెల్లగా
మళ్ళా మమ్మీ.
ఈ పిల్ల గుంజుకుపోతుంది కదా మళ్ళీ వస్తప్పుడు.
దొరికింది కానీ మళ్ళీ ఆందాక నడవాలి ఇప్పుడు.
మనం వెనుకకు వస్తున్నాం కదా మమ్మీ.
నేను రాను, నేను పోతా ఇక. ఇటుక ఇటుకలు ఇటే పోతా ఇక రోడ్డు. ఇప్పుడు వచ్చిన రోడే.
అవును, వచ్చిన రోడే పోడు ఈజీ.
మళ్ళీ ఇప్పుడు ఆందాక మన ఊరల మరి దాకా నడవాలి.
మా ఫోటో కూర్చున్నది మామిడి చెట్టు.
మళ్ళీ ఇంకా నచ్చిన ఉంటా పోవాలి.
వెళ్దాం అంటుంటే వచ్చి శశి కూడా ఇక మరి.
నువ్వు రా, పోదాం దా.
ఇదైతే ఎంత బాగుందో మామిడి పూత.
పోతా, చెప్పేస్తా, ఇచ్చేస్తా.
చెప్పేసే వాళ్ళకు ఫోన్ ఇచ్చేయి.
అయ్యో విశ్వకేడున్నాడు చూడు, విశ్వకేడు చెట్టు మీద.
Aunty recording.
ఏముంది రాది?
Okay,
అట్లే ఊడల మరి చూడు, మర్రి చెట్టు ఊడలు ఎట్లా వచ్చినాయి కింద.
కింద చూసుకున్నాడు అండి. చుట్టూ తిరిగి ఊడల మరీ చేరుకున్నాం.
మొత్తం మామిడి తోట ఇటు చుట్టూ తిరిగి ఊడల మరికి ఏరుకున్నాం. అటు ఇటు కన్ఫ్యూజ్ అయ్యి కరెక్ట్ ప్లేస్కి వచ్చినాం అన్నమాట. సరిపోయింది మామిడి తోటకు. ఊడలు ఎట్లా వచ్చినాయి బాబు తీయు
Vishwak say hi.
ఏ కింద చీమలు ఉంటాయి కదా విశ్వాకు,
Vishwak ఇజ్జుడు
camera.
కింద టవల్ వేసుకుని వాడుకో.
హాయ్.
హాయ్.
టీ షర్ట్ అడిగింది
ప్రశాంతంగా పడుకుంటున్న విశ్వక్ రెడ్డి.
నేను చెప్పినా నా టీషర్ట్ లేకపోతే మొత్తం అది టైట్ అవుతుంది అది.
డాడీ బ్యాగ్లు ఉందండి.
ఊడల ఊడల మర్రి చెట్టుపై ప్రశాంతంగా పడుకుంటున్న విశ్వక్ రెడ్డి.
ఇక్కడ నుంచి రా.
అయ్యో వచ్చేస్తున్నాను.
ఇప్పుడు ఎవరు చేయాలి?
ఇది ఊగుతుంది అక్కడ అక్కడ కింద అంత సాఫ్ లేక
నడి నడిచి నడుము
అవును ఇగో ఎట్లా అయినాయి చూడు అవి, ఇవి ఎట్లా వచ్చినాయి చూడు నిజంగా.
అట్లుంది. ఇది ఊగుతుంటే కానీ కింద పడిపోయింది. ఇది ఒక ఉయ్యాల ఊగుతుంది చెప్పాను.
ఉమ్.
అవును, కింద పడిపోయింది.
ఊడలే ఊడలే
వద్దు.
వద్దిగా వద్దిగా పడుతున్నా
ఊడలే ఊగచ్చు అక్కడ.
ఉగాది ఉగాది ఏదో ఉగాది.
ఇవి కింద
అది కరెక్ట్ ఉంది, మన బరువు ఆగుతుంది కానీ కిందికి
ఇంతకీ ఉయ్యాలేది ఉయ్యాల?
ఇదే ఇది పైకి ఉంటుండే, అది కిందికి అయిపోయింది.
అవునా?
ఊగుతుండే.
కిందికి అంత ఉంటుంది, ఊగుతుంది కిందికి అంటుంది.
యూ షేప్ ఉంటే మంచి అందరం కూర్చుంటుండే కదా.
కింది దాకా వెళ్తుంది అంటే మన ఊగే అంత కనిపిస్తలేదు కానీ
అది ఊగే అంత ఉండదు మాకు, కింద పడుతుంది.
అది దాన్ని పట్టుకోలే సంగీత, మళ్ళీ గట్టిగా పట్టుకుందో లేదో.
గట్టిగా ఉంది కానీ కింద అంటుంది మనం కూర్చుంటే.
కూర్చున్నా నేను ఇప్పటిదాకా.
అది ఊతలేదు మరీ అంత కానీ కూర్చోనికైతే ఉంది.
అంటే ఇక ఒక్కళ్ళు ఒక్కరు కూర్చోరు.
కూర్చొని పట్టే కూర్చో ఆగుతుంది, ఆగింది.
ఆగింది ఆగుతుంది, అది ప్రాబ్లం కాదు, అది మంచిగా ఉంటుంది గట్టిగా.
ఇవాళ
కాలు చాపేసి
కాలు చాపేసి స్పీడ్ చెయ్యి.
కొంచెం మరీ జర ఎత్తుకుంటే ఏం కాదు,
కొంచెం
వస్తలేదా?
కొంచెం ఎత్తుంటే ఏం కాకుండే
కింద మట్టి కొంచెం తీసేస్తే హైట్ కూర్చోడానికి హైట్.
కష్టం వస్తుంది.
కూర్చోండి అంతే.
కొంచెం మీదికి ఏం కాదు, నిలబడితే వస్తుందేమో ఇంకా.
నిలబడితే బ్యాలెన్స్ దూరం అవుతుంది,
నిలబడితే ఆగనీకి లేదు, దూరం ఉన్నాయి కదా.
రెండు సైడ్లు పట్టుకోవాలి కదా
చేతులు దూరం.
ఈ ఫోన్లో ఫోటో ఒకసారి.
ఇట్లా
ఫోటోలు దిగుదాం.
ఇందులో ఫొటోస్ అవ అవ్వట్లేదు అదే కదా ఇప్పటిదాకా వచ్చినాయి.
దీంట్లోనే.
పెట్టేసుకోరా బాబు.